Rakhi పండుగ రోజున అన్నదమ్ములకు కాకుండా ఇంకెవరికి రాఖీ కట్టవచ్చు? అసలు శాస్త్రాలు ఏం చెప్తున్నాయో తెలుసుకుందాం. సోదరుడు సోదరీమణుల మధ్య విడదీయరాని ప్రేమకు చిహ్నంగా నిలిచే రాఖీ పండుగ భారతీయ సంస్కృతిలో ఒక ముఖ్యమైన పండుగ. శతాబ్దాలుగా సోదరీమణులు తమ సోదరుల మణికట్టుకు రాఖీ కట్టి వారికి దీర్ఘాయుషు, ఆనందాన్ని కోరుకోవడం, సోదరులు తమ సోదరీమణులను రక్షించడానికి ప్రతిజ్ఞ చేయడం ఒక సాంప్రదాయం. రాఖీ పండుగ రోజున ఒక సోదరి తన సోదరుడికి కాకుండా మరెవరికి రాఖీ కట్టగలదో తెలుసుకుందాం. ఇక రాఖీ కట్టే మొదటి హక్కు దేవుడిదే అని భావిస్తారు. చాలామంది సోదరీమణులు మొదట శ్రీకృష్ణుడు, శివుడు లేదా గణేశుడికి రాఖీ కడతారు. తర్వాత తమ సోదరుడికి రాఖీ కడతారు. ఇలా చేయడం అంటే దేవుడు తమకు మొదటి రక్షకుడు అనే విశ్వాసానికి ఇది నిదర్శనం. ఏ యువతికైనా అన్నదమ్ములు లేకుంటే ఆమెకు అక్క చెల్లెళ్ళున్నట్లే. అయితే ఆమె తన అక్కకు రాఖీ కట్టవచ్చు. ఇది సోదరీమణుల అనుబంధం, ప్రేమ, ఐక్యతకు చిహ్నం. ఇక భారతీయ సంస్కృతిలో గురువును దేవునితో సమానంగా భావిస్తారు. ఒక శిష్యుడు తన గురువుకు రాఖీ కట్టడం అంటే అతను గురువును రక్షించి సేవ చేసి గౌరవిస్తానని వాగ్దానం చేస్తున్నట్లు అర్థం. చాలా ప్రదేశాల్లో మహిళలు సాధువులు, ఋషులు లేదా ఆలయ పూజారులకు రాఖీ కడతారు. ఇది మత విశ్వాసం, ఆధ్యాత్మిక సంబంధానికి గుర్తుగా నిలుస్తుంది. ఈ సాంప్రదాయం ముఖ్యంగా బృందావనం, మధుర, హరిద్వార్ వంటి పుణ్యక్షేత్రాల్లో కనిపిస్తుంది. ఇక రాఖీ సందర్భంగా సోదరిమణులు భారత సైన్యం, పోలీస్, పారామిలిటరీ దళాల సైనికులకు రాఖీని పంపుతారు లేదా వారే వెళ్ళి స్వయంగా రాఖీని కడతారు. ఇది సమాజాన్ని రక్షించే రక్షకుడి పట్ల గౌరవం, విశ్వాసానికి చిహ్నం. పర్యావరణ పరిరక్షణ స్ఫూర్తిని పెంపొందించడానికి చాలామంది చెట్లకు రాఖీని కడతారు. చెట్లను కాపాడుతామని, పర్యావరణాన్ని సురక్షితంగా ఉంచుతామని ఇది ప్రతిజ్ఞ చేయడం. పంచాంగం ప్రకారం శ్రావణ మాసం నెల పౌర్ణమి తిథి ఆగస్టు ఎనిమిదిన తెల్లవారుజామున రెండు గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఈ తిథి మరుసటి రోజు అనగా ఆగస్టు తొమ్మిదిన తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. కనుక ఉదయతిథి ప్రకారం రాఖీ పండుగ ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున జరుపుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.